హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా రొంప తగ్గలేదు, అందుకే వాయిస్ అలా వస్తుంది. ప్లీజ్ వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసి వీడియో అయితే చూడండి. లాస్ట్ వీడియోలో మామిడికాయలు కట్ చేయడం చూపించాను కదా, అవి అయితే ఒక 5 డేస్ అలా ఊరాలి. ఆ తర్వాత అప్డేట్ మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే ఆ రోజు పెసరట్లు వేయడానికి అని చెప్పి ఇక్కడ కొంచెం అల్లం రోట్లో దంచేసి పచ్చిమిరపకాయలు, అల్లము, అలాగే పెసరపప్పు రుబ్బుతున్నాను. ఆ రోజు ఇంకా మార్నింగ్ టీ తాగేసిన తర్వాత పెసరపప్పు పొద్దుట్లో వేసాక నానబెట్టాను. ఇంకా పెసరట్ల కోసం అయితే రుబ్బుతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు మేమేం చేసుకున్నామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా పెసరట్లకి పెసరపప్పు రుబ్బేశాను. ఇందులోనే కొన్ని బియ్యం వేసి నానబెట్టాను, అంటే క్రిస్పీగా వస్తాయి పెసరట్లు అని చెప్పి. ఎక్కువ కాదులేండి, ఒక హాఫ్ గ్లాస్ అలా బియ్యం వేసాను. దానికోసం ఒక 2 గంటలు ఎక్కువ నానబెట్టాను, బియ్యం కొంచెం త్వరగా నలగదని చెప్పి. ఇంకా పప్పు రుబ్బేసిన తర్వాత రాగి జావ కాసాను. డైలీ ఈ మధ్యన రాగి జావ కాస్తున్నాం అన్నమాట. మా బాజీ కానీ ఎవరైనా సరే కొంచెం రాగి జావ తాగుతున్నాము. కొంచెం కొంచెము పాలు వేసుకొని కానీ మజ్జిగ వేసుకొని కానీ ఎవరికి ఎలా నచ్చితే అలాగా. ఇంక ఇక్కడ రాగి జావ కూడా కాసాను. ఇంకా పప్పు పక్కన పెట్టాను, ఇది దింపేసి ఆ తర్వాత అయితే పెసరట్లు వేస్తాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అయితే రాగి జావ పిండి రెడీ అయిపోయింది. ఇంకా పెసరట్లలోకి ఉల్లిపాయ వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ ఉల్లిపాయ కూడా కట్ చేయాలి. ఉల్లిపాయ ఒకటి బ్యాలెన్స్ ఉంది. అలాగే కొంచెం జీలకర్ర ఇందులో వేసేసి నేను కలిపేసాను. ఇంకా మా అమ్మ ఏమో ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేస్తుంది. ఒక పక్క మా అమ్మ టిఫిన్కి ఉల్లిపాయ అలాగే కూర కూడా ఇక్కడే కట్ చేసేస్తుంది. ఇంకా మా నాన్న మేము కొబ్బరికాయ ముక్కలు, అంటే మేము లాస్ట్ వీడియోలో మీకు చెప్పానో లేదో కొబ్బరికాయలు కోసామని చెప్పి, అట్లనైతే ముక్కలు కోస్తున్నారు ఎండబెట్టడం కోసం. ముందు కాయ వలిసేసి కొబ్బరి చిప్పపలంగా ఎండబెట్టాము. ఒక రోజు 2 రోజులు ఎండిన తర్వాత ఇట్లనైతే తీసేసి చిన్నగా ముక్కలు కట్ చేసేస్తాము నూనె ఆడించడం కోసం. ఒక లాస్ట్ టైం అనుకుంటా ఒక వీడియోలో కంప్లీట్గా ఆయిల్ కోసం ఏం చేస్తాము అన్నదైతే నేను డీటెయిల్డ్గా చూపించాను. దీనికి ఏముండదండి, జస్ట్ కొబ్బరికాయ ముక్కలు ఎండబెట్టుకుని మిల్లు ఆడించేసుకోవడమే. కాయ ఎంత ముదిరకాయ అయితే నూనె అంత బాగుంటుంది. ఇదేమైందంటే ఎండ అంటే కాయ నూనె కోసం కాయలు కొట్టిన దగ్గర నుంచి ఇంకా మబ్బే అసలు ఎండలేదు. ఈ మధ్య అసలు వర్షాలు కదా 10 డేస్ నుంచి. ఒక పక్క ఈ ఆవకాయకి ఎండడానికి ఎండలేదు, కొబ్బరి ముక్కలు ఎండడానికి కూడా ఎండలేదు. కాకపోతే ఏంటంటే ఒక రోజు ఎండ ఉండి ఎండలేనప్పుడు కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని అలా అలా మాట. ఈరోజు కూడా పెద్ద ఎండలేదు, అందుకని చెప్పి ఫ్యాన్ కింద ఆరబెట్టాము. చూపిస్తాను. అది వీటితో వచ్చిన ప్రాబ్లం ఏమంటే బాగా ఎండ తగలేదు అనుకోండి నూనె బ్లాక్గా వచ్చేస్తుంది. అదే బాగా ఎండ తగిలి ముక్కలు ఎండితే నూనె చాలా అంటే ఏమంటారు, చాలా వైట్గా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఎండలు బాగున్నప్పుడే నూనె అయితే ఆడిస్తాము. బట్ ఈసారి ఏంటంటే ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. మేము మొక్కలు కొట్టిన తర్వాత మన్నాడు నుంచి అనుకుంటే ఇంక మబ్బు స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ పెసరట్లు కూడా టిఫిన్ వేసేస్తున్నాము. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పి అందరూ వచ్చిన తర్వాత పెసరట్లు వేయడం అయితే స్టార్ట్ చేసాము. మా తాత ఏమో పొద్దుట్లేసి బయటికి వెళ్ళిపోతారు. మా బాజీ వచ్చాక అప్పుడు వస్తారన్నమాట 8 o'clockకి అలాగా. ఇంకొచ్చిన తర్వాత వేస్తాము. ఇంకా ఆ రోజు చట్నీ అయితే ఏం చేయలేదు, అల్లం పచ్చడి వేసుకుని పెసరట్లు తినేసాము. పెసరట్లు అల్లం పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తినకపోతే ట్రై చేయండి. ఫస్ట్ టైం అల్లం పచ్చడి పెట్టాను కదా, ఇంకా దాన్నే వేసి నేను ఇంకా టిఫిన్లు అయితే ఇచ్చేసాను. మా ఇంట్లో ఫుడ్ వండాలంటే చాలా కష్టం. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. అందరూ ఒకే రకంగా తినరు. కొంతమంది ఉల్లిపాయలు వేస్తే తింటారు, కొంతమంది ఉల్లిపాయలు అసలు వేయకూడదు. ఇప్పుడు మా నాన్నమ్మ మా తాతయ్యకి అసలు ఉల్లిపాయ ఉండకూడదు, నూనె ఎక్కువ వేయకూడదు అలా మాట. వాళ్ళకి అలాగే ఉల్లిపాయలు లేకుండా నూనె తక్కువ వేసి వేయాలి. మిగతా వాళ్ళు ఉల్లిపాయ తినే వాళ్ళకి ఉల్లిపాయ వేసి వేయాలి. అలా సపరేట్ సపరేట్ మాట. కొంతమంది కారం తినరు, కొంతమంది పులుపు తినరు. ఇంకా అసలు చెప్పలేములేండి, చాలా టిపికల్ట్ పని మాట వంట వండడం అంటే. మా అమ్మ ఎలా వండుతుందో తెలియదు కానీ అసలు కొంచెం కారం ఎక్కువైందంటే మా నాన్నమ్మ ఇంకా నచ్చదు, తినరు, కారం కారం అంటారు. కారం తక్కువైతే మా బాధ్యాలు మిగతా వాళ్ళు ఎవరు తినరు. పాపం అలా బ్యాలెన్స్ చేస్తూ వండుతూ ఉంటుంది. ఇంకా ఈరోజు వంట వండే డ్యూటీ అయితే నేను తీసుకున్నాను. నేను పెసరట్లు వేసిన తర్వాత మా అమ్మ అయితే ఉల్లిపాయలు కట్ చేసింది కదా, నేను ఇంక ఈరోజు మిల్ మేకర్ కర్రీ వండుతున్నాను. మిల్ మేకర్ కర్రీ వండినా సరే బిర్యానీలు వేసినా ఫస్ట్ వేడి నీళ్ళు వేసుకుని పిండేసుకోవాలి కదా. వేడి నీళ్ళు ఒకసారి వేసి మొత్తం పిండేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా రెడీగా ఉన్నాయి. ఇందాక కొంచెం పెసరట్లు వేసాను కదా, ఇంకా మిగతా అంతా కలిపేసి ఇక కూర అయితే వండుతున్నాను. నేను మిల్ మేకర్ కర్రీ ఎలా వండుతానో చూపిస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే, మా అమ్మ అక్కడి నుంచి చెప్తుంది ఏమేమి వేయాలి అని చెప్పి నేను అలా వేస్తున్నాను. నేను చూపిస్తాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను కదా, ఆ తర్వాత ఇక్కడ మా అమ్మ మా నానమ్మ కొబ్బరి చిప్పలోంచి కురుడి తీసిస్తే మా అమ్మ ఏమో ఇలా చిన్న ముక్కల కింద కట్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే నేను ఎండబెడతాను. ఇప్పుడు మన కూరలో చూపిస్తున్నాను నేను. ఇక్కడ కొంచెం జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత క్లియర్గా చెప్తాను. ఒక కడాయి తీసుకున్నాను, అందులో ఆయిల్ పోసుకుని జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకోలేదు నేను, మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అలాగే అది వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని సిమ్లోనే వేయించుకోండి, బాగుంటుంది కర్రీ, మాడిపోతుంది. నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఇలా కూర వేసి ఇంకో పని చేయడానికి వెళ్తాను, అప్పుడు అంటుకుపోతూ ఉంటుంది. మీరు మాత్రం అలా చేయకండి, కూర దాకా దగ్గరే ఉండి వండుకోండి.
ఇక్కడ ఒకసారి కలిపేసి ఇందులోనే కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. దీనివల్ల ఏంటంటే ఉల్లిపాయ కొంచెం త్వరగా మగ్గుతుంది. ఉప్పు వేయడం వల్ల మనం ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత కారం అయితే వేసుకుంటాము. మీరు కారము అవసరం లేదు అనుకుంటే పచ్చిమిరపకాయలు మనం ఎక్కువ వేసుకోండి. ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఉల్లిపాయ బాగా మగ్గితే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఉల్లిపాయ ఎగుతుంది. లోపల మళ్ళీ ఇంకొకరు ఎవరో టిఫిన్కి వచ్చారు, అందుకని చెప్పి మళ్ళీ పెసరట్టు అయితే వేస్తున్నాను. కూర పక్కన మగ్గుతుంది, మీకు చూపిస్తాను. అలాగే కొబ్బరికాయ ముక్కలు కూడా కోస్తున్నాం కదా, అది కూడా కంప్లీట్ అవ్వలేదు. ఒక పక్క ఆ పని జరుగుతుంది. మార్నింగే పనులన్నీ అయిపోతున్నాయి ఇవాళ. ఇంక ఒక పక్క టిఫిన్లు అలాగే వంట కూడా అయిపోతుంది. ఇంకా బియ్యం కడిగి పెట్టాలి, అది కూడా పెట్టేస్తాను. అలాగే ఇంకా కూర కూడా అయిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, ఇవి బాగా మగ్గిన తర్వాత మనం అయితే మిల్ మేకర్ అవి వేసుకోవాలి. బంగాళదుంప మిల్ మేకర్ వండుతున్నాను నేను. మిల్ మేకర్ ఒకటే కదా చూపించాను, కాదు బంగాళదుంప కూడా వేస్తున్నాము. బంగాళదుంప మిల్ మేకర్ చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా ఇలా కాకుండా ఉల్లిపాయ రుబ్బుకుని మసాలా కర్రీ కింద వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. అందరూ స్పైసీ తినము అని చెప్పాను కదా, అందుకని చెప్పి మేము మామూలుగా కర్రీలాగా వండేసుకుంటున్నాము. కొంచెం స్పైసీ తక్కువగా ఉండేలాగా కొంచెం మసాలా వేసి మిల్ మేకర్ బంగాళదుంప కూర అయితే వండుతున్నాము. బంగాళదుంపలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అందులో బంగాళదుంపలు వేసేసుకుంటే ఉల్లిపాయతో పాటు బంగాళదుంప కూడా మగ్గిపోతుంది. ఇక్కడ నేను మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే వదిలేసాను. ఇక్కడ చూస్తే కనుక బంగాళదుంప కూడా కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ అయితే వేసేసుకుంటున్నాను. బంగాళదుంప ఆయిల్లోని త్వరగానే ఉడికిపోతుంది, అందుకని చెప్పి ఒక 10 నిమిషాలు అలా మూత పెడితే ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు మిల్ మేకర్ వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. నేను ఇంకా అయితే కారం వేయలేదు ఇందులో, కారం లాస్ట్లో వేస్తాను, చూపిస్తాను. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఒకసారి కలిపేసుకుని ఉప్పు అవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ నాకైతే ఇది మగ్గిపోతుంది. ఇంక ఇప్పుడు నేను రుచికి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. నేను అక్కడ ఒక స్పూన్ మాత్రమే కారం వేసాను. మీరు తినే కారాన్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం కారం ఘాటుగానే ఉంది, అందుకని చెప్పి నేను తక్కువ వేసాను. మళ్ళీ కొంచెం కారం ఎక్కువైనా మళ్ళీ మా నాన్నమ్మ ఇల్లు తినరు, అందుకని చెప్పి కొంచెం సరిపడా కారం అయితే వేసాను. నేను కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే కారం పచ్చివాసన పోయే వరకు ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత మీ గ్రేవీని తగ్గట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం అడుగంటుతుంది, కొంచెం వదిలేసారంటే కలుపుకుంటూ ఉండండి. కారం వేసిన తర్వాత త్వరగా అంటుకుపోతుంది.
అందుకని చెప్పి కలుపుకుంటూ ఉండండి. ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు వాటర్ అవసరం లేదు అనుకుంటే కనుక మీరు అలా సిమ్లో మగ్గించుకున్నా మగ్గిపోతుంది. కొంచెం వాటర్ వేయడం వల్ల ఏంటంటే గ్రేవీ వస్తుంది. ఇంక ఇక్కడ కూరలో వాటర్ వేసిన తర్వాత ఇంక మూత పెట్టేసి వంటిల్లు అయితే తుడిచేస్తున్నాను. ఎప్పుడు వంట అయిన తర్వాత తుడుస్తాము, ఎందుకంటే మళ్ళీ మనం వండినప్పుడు ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది కదా. అందుకని చెప్పి ఇక్కడ అంతా కూడా తుడిచేసి ఆ తర్వాత మనం ఈ తుడిసే లోపల కూర కూడా అయిపోతుంది కదా. అప్పుడు నెక్స్ట్ వేరే పని అయితే చేసుకోవచ్చు. ఈ లోపల ఇక్కడ కొబ్బరికాయ ముక్కలు కూడా కోసేసాము. బయట ఇంకా మబ్బుగా ఉందని చెప్పి గుమ్మంలోనే మంచం మీద ఆరబెట్టేసాము. బయట మడత మంచం వేసాము మామూలుగా, కాకపోతే ఎండొచ్చిన తర్వాత వేయొచ్చు, ఎప్పుడు చినుకులు పడతాయో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంకా ఇంట్లోనే ఉంచేసాము. ఆ రోజు అయితే వాన లేదు ఎండ లేదు, జస్ట్ అలా మూసేసింది అంతే. ఇంక ఇక్కడ మడత మంచం వేసాం మామూలుగా ఈ బయటన. ఇక్కడ ముక్కలు ఎండబెడదామని, ఒకవేళ ఎండ వస్తే ఎండబెట్టాలి, లేకపోతే ఇంకా అలా ఇంట్లోనే ఆరుతాయి. ఇక్కడ మన కూర విషయానికి వస్తే ఆల్మోస్ట్ కూర అంతా కూడా అయిపోయింది. ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. మీకు ఇలా కావాలంటే ఇలా కూడా కట్టేసుకోవచ్చు, లేదు కూర ఇంకా దగ్గరగా ఉండాలి అనుకుంటే ఒక 5 నిమిషాలు ఇంకా మగ్గనిస్తే కూర అయితే మగ్గిపోతుంది. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మళ్ళీ చల్లారి కొద్దీ ఇంకా కూర గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఇక్కడైతే స్టవ్ ఆపేసాను. ఇంక ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేశాను. అలాగే కూర కూడా అయిపోయింది. ఇంకా పాలు కూడా తోడేసాము. ఇంకా రోజు మధ్యాహ్నం ఏం వీడియో తెలియదు. తర్వాత మా చెల్లి ఏయో అరటికాయ బజ్జీలని బంగాళదుంప బజ్జీలు వేసింది. అది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా తీయలేదు. ఆ తర్వాత మ్యాంగో కట్ చేసుకుని తినేసాము. సమ్మర్ అంటే మ్యాంగోస్ కదా. మా అబ్బాయి రసాలు అవి తింటలేదని చెప్పి బంగిరి బిల్లికాయ తెప్పించాను. ఇంకా అది కట్ చేసి ఇక్కడ ఇచ్చాను అనమాట. అన్నంలో చాలా బాగుంటుంది. మజ్జిగన్నంలో మ్యాంగో కట్ చేసుకుని తింటాం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ అందరికీ ఇలాగే మ్యాంగోస్ కట్ చేసి ఇచ్చేవారు మజ్జిగన్నంలో. అప్పుడు బోల్డ్ మ్యాంగోస్ ఉండేవి అన్నమాట, చెట్లు ఉండేవి మాకు తోటల్లోని. అవన్నీ బోల్డ్ ముగ్గిపోయి పాడైపోయి మా అమ్మమ్మ అలా ఓపికగా కూర్చుని, మేము కూడా చాలా ఎక్కువ మంది ఉండేవాళ్ళము, అందరి కోసం కట్ చేసి ఇచ్చేవారు. ఇంకా నాకు మ్యాంగో సీజన్ వచ్చిందంటే ఆవిడే గుర్తొస్తారు, ఇలా మ్యాంగోస్ అవి ఏమన్నా కట్ చేసుకున్నప్పుడు అంత అలా కోసి ఇచ్చేవారు కదా అని. ఇంక ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.